Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి ఒక వెంచర్ మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. అందులో ఓపెన్ ప్లాట్లు సేల్కున్నాయి. అందులో వచ్చేసి మనకి సెంటున్నర ప్లాట్స్ అండి. మొత్తంగా మనకి east face, west face available ఉన్నాయి. మనకి వెంచర్ రోడ్ వచ్చేసి మనకి జోలాపురం నుంచి పాడిదంపాడు రోడ్డుకు ఉంటుందండి. ఇది ఈ రోడ్ వచ్చేసి మనకి యాభై అడుగుల రోడ్ వస్తుంది. ఈ వెంచర్ పేరు వచ్చేసి Umar phase two అండి. ఫేజ్ వన్ ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాము. ఎవరైనా చూడకుండా ఆ వెంచర్ని తప్పకుండా విజిట్ చేయండి. సెకండ్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు ఫేజ్ వన్లో వచ్చేసి. ఇక్కడ ఫేజ్ టూ వచ్చేసి మనకి సెంటు నాలుగున్నర లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మీకు టూ బిట్స్ కావాలంటే కూడా టూ బిట్స్ ఇస్తారండి. ఇక్కడ ఇదంతా మనకి పాడిదంపాడు వెళ్ళే రోడ్డుకి వస్తుందండి. ఇది కోళ్ళ ఫామ్ వస్తుంది. ఈ వెంచర్ వచ్చేసి మనకి జోలాపురం నుంచి వస్తుంటే మనకి లెఫ్ట్ సైడ్ అవుతుందండి. అలాగే పాడిదంపాడు నుంచి వస్తుంటే మనకి రైట్ సైడ్ అవుతుంది. మన పాడిదంపాడు రోడ్డుకి నియర్ బై ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. ఇలా ఉంటుందండి మొత్తంగా. ఇది వచ్చేసి Umar ఫేజ్ టూకి ప్లాన్ అండి. ఇది మనకు Roads వచ్చేసి లోపల వచ్చేసి థర్టీ ఫీట్ Roads అండి మొత్తంగా. ఇవి ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి పదిహేడు ఇంటూ నలభై ఉంటుందండి. సెంటున్నర బిట్లు అండి ఇవన్నీ. మనకి రెండు బిట్లు కావాలంటే రెండు బిట్లు ఇస్తారండి. సెంటు ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఓనర్స్ వచ్చేసి ఇందులో ఒక ఫామ్ House కట్టాలని ప్లాన్ చేస్తున్నారండి. అలాగే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుందని చెప్పారు. మనకి ఏమైనా ఫామ్ House కావాలంటే కూడా ఇందులో తీసుకొని కట్టించుకోవచ్చు అండి. ఇక్కడ మనకి సెంటు రేటు చాలా తక్కువలో ఉంటుంది. మన నాలుగున్నర లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా ఉంటుంది మనకి. ఈ వెంచర్ డెవలప్మెంట్ వచ్చేసి మనకి Roads అండి, అలాగే కరెంటు కూడా వస్తుంది. మొత్తం వెంచర్ చుట్టూ చూడండి ఇలా ఉంటుంది మనకి. ఈ వెంచర్ వచ్చేసి మనకి పాడిదంపాడు రోడ్డుకి వస్తుందండి. పాడిదంపాడు రోడ్ నుంచి మనకి నంద్యాల చెక్ పోస్ట్ పోవడానికి టూ కిలోమీటర్స్ ఉంటుందండి. నియర్ బై వెంచర్ అండి ఇది పాడిదంపాడు రోడ్డుకి. ఈ వెంచర్కి వచ్చేసి మనకి టూ సైడ్ నుంచి రావచ్చు అండి. ఒకటి పాడిదంపాడు రోడ్ నుంచి కూడా ఉంది, అలాగే జోలాపురం రోడ్ నుంచి కూడా రావచ్చు. ఈ వెంచర్ సర్వే నెంబర్ వచ్చేసి మనకి సెవెంటీ నైన్ బై టూ వస్తుందండి. ఇది మొత్తంగా తొమ్మిది ఎకరాలలో వేశారు ఇదంతా వెంచరు. మనకు లోపల వచ్చేసి థర్టీ ఫీట్ Roads అండి. మనకి ఎదురుగా కనబడుతున్నది పాడిదంపాడు ఊరు అండి. అది ఇక్కడ జూమ్ చేస్తున్నాం చూడండి, అది వచ్చేసి మనకి పాడిదంపాడు రోడ్ వస్తుంది. నియర్ బై వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో వచ్చేసి మీకు ప్లాట్లు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.